Hi everyone, welcome to news latest updates. వాతావరణ శాఖ ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆ జిల్లాలు ఏవి అనే పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ రెయిన్ అలర్ట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చే ఛానల్ని సపోర్ట్ చేయండి. తెలంగాణలో భారీ వర్షాలైతే కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. రాగల 2 రోజుల పాటు చాలా జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఉపరితల ద్రోణి మహారాష్ట్ర, మరాఠ్వాడా మీదుగా తూర్పు విదర్భకు మరొకటి, అలాగే గుజరాత్ ప్రాంతంలో కేంద్రీకృతం అయింది. ఇది సముద్ర మట్టానికి సంబంధించి 3.1 కిలోమీటర్ ఎత్తులో విస్తరించి ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఈ ఆవర్తన పశ్చిమ మధ్యదానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతం దగ్గర సగటు సముద్ర మట్టానికి సంబంధించి 1.5 నుంచి 5.8 కిలోమీటర్ల మధ్య అయితే కొనసాగనుంది. దీని ప్రభావం వల్ల గురువారం రోజున ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే ఈ జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా నిర్మల్, భువనగిరి, హైదరాబాద్, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో కూడా గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఉపరితల గాలులు వీస్తాయన్నట్లుగా సమాచారాన్ని అందించింది. IMD తెలిపిన సమాచారం ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా గురువారంతో పాటు శుక్రవారం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, జగిత్యాల, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలైతే పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉండటంతో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల్లో వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, అలాగే ముంపు ప్రాంతాల్లోని ప్రజలకు ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేయాలని కూడా సూచించింది. హైదరాబాద్లో కూడా వర్షాలు అనేవి కురుస్తాయని తెలిపింది. అంతేకాక ఇప్పటికే గత 2 రోజులుగా మధ్యాహ్నం వరకు ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి వేస్తున్న వాతావరణం అయితే సాయంత్రం అలాగే రాత్రి వేళల్లో చినుకులు పడటంతో కాస్త ఉపశమనం అయితే కలుగుతోందన్నట్లుగా పేర్కొంది. ఇక బుధవారం నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం అయితే కురిసింది. హైదరాబాద్లోని జీడిమెట్ల, గాజుల రామారం, సూరారం, పేట్ బషీరాబాద్ అలాగే కొంపల్లి ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కురిసింది. ఇక ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్లే వాహనదారులు ఇబ్బందులు అయితే పడ్డారు. ముఖ్యంగా బుధవారం స్కూళ్లకు సెలవు రావడంతో నగరంలో కాస్త ట్రాఫిక్ సమస్య అనేది తప్పింది. ఇవాల్టి నుంచి స్కూల్స్ యథావిధిగా కొనసాగుతున్న నేపథ్యంలో మరోవైపు 48 గంటల పాటు వర్ష సూచన ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించడంతో నగరవాసులు కూడా తగు ఏర్పాట్లలో తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని సూచించారు. అలాగే జిహెచ్ఎంసీ అధికారులు పలు జాగ్రత్తలను ప్రజలకైతే సూచిస్తున్నారు. అంతేకాకుండా ఇక రాబోయే 5 రోజుల పాటు మనకి వాతావరణ శాఖ అయితే ముందస్తు హెచ్చరికలను జారీ చేసింది. లోతట్టు ప్రాంతాలకు సంబంధించి తగు కీలక సూచనలు అనేది చేసిన నేపథ్యంలో ప్రజలను అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించడం అనేది జరిగింది. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన వెదర్ రిపోర్ట్. మరిన్ని ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.